హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. నిజంగానే ఇద్దరు ముగ్గురు షేర్ అవకాశం ఉంటుంది, ఆ ఇద్దరు ముగ్గురులో ఒక్కలైనా వీడియో చూసే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పుడు లైక్ గురించే చెప్తుంటా, నేనే కాదు ప్రతి ఒక్క యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ అలాగే చెప్తుంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ అయితే అంటూ ఏమీ లేదు. ఒక ఆమె వచ్చి ఎవరు బొడ్డేపల్లి భారతి అంట ఒక కామెంట్ అయితే పెట్టారు. మొన్న నేను ఒక షార్ట్ వీడియో పెట్టా కదా, నాకు చేతకావట్లేదు, పని కూడా ఏం కాలేదు అని నీరసంగా ఉందని, దానికి ఆవిడ రియాక్ట్ అయిందనమాట. ఏమని, ఇలాంటి వేస్ట్ వీడియోల వల్ల ఎవరికి ఉపయోగం, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్లు అన్నట్టు ఒక కామెంట్ అయితే పెట్టారు. అంత ముందుకు ఒక కామెంట్ పెట్టారు, ఏందనంటే అసలు ఏంది ఇలాంటి టైం వేస్ట్ వీడియోస్ అది ఇది అనుకుంటా కొంచెం పెట్టింది. కానీ నేను ఇంకా చదివి ఎమ్మటే నాకు కోపం వచ్చేసి రిమూవ్ చేశాను. రిమూవ్ చేశాక నాకు అనిపించింది అనమాట, అయ్యో అనవసరంగా రిమూవ్ చేశానని. మళ్ళీ ఇంకొక మెసేజ్ కూడా పెట్టింది అనమాట. అదే ఇప్పుడు చెప్పా కదా, ఇలాంటి వేస్ట్ వీడియోస్ సమాజానికి ఏం చెప్దానా అని, ప్లీజ్ ఇలాంటివి చేయకండి అని. అందులో చేయకూడదంటూ ఏముందో నాకు అసలు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అయినా సరే నాకు పని పాట లేదని ఎందుకు అనుకుంటున్నారు, పని పాట కూడా లేదా మీకు అని అన్నదనమాట. నాకు ఎంత పని ఉందో నా షార్ట్ వీడియో కాదు, నా లాంగ్ వీడియోస్ చూసి అప్పుడు ఆ మాట అనండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క హౌస్ వైఫ్ యూట్యూబ్ స్టార్ట్ చేసిందంటే పని పాట లేక కాదు, ఇంట్లో వండుకుంటూనే ఏదైనా పనికొచ్చే పని చేద్దానని యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు. కానీ పని పాట లేకుండా ఖాళీగా మీలాగా పనికి మాల కామెంట్లు పెట్టుకుంటా ఒక ఆడదానికి ఇంకొక ఆడదే శత్రువులాగా అంత బిహేవియర్ చేశారు. Bad behaviour, worst of behaviour. నిజంగా కొంచెం ఎంకరేజ్ చేసేటట్టయినా మాట్లాడతారు కానీ మరి ఇలాంటి విధంగా కామెంట్లు చేస్తే మీకు ఎలాంటి ఉపయోగం లేదు ఇలాంటి కామెంట్ వల్ల. ఈ కామెంట్ గురించి నేను డిస్కషన్ పెట్టడం వల్ల ఇంకా నాకు వ్యూస్ పెరుగుతాయి కానీ నాకు ఉపయోగాన్ని మీకైతే ఎలాంటి ఉపయోగం లేదు. ప్లీజ్ వీలైతే సరే ఆడవాళ్ళని కొంచెం రెస్పెక్ట్ చేయండి, కొంచెం ఎంకరేజ్గా మాట్లాడండి. ఎందుకంటే యూట్యూబ్ అంటే ఓ పెద్ద ఇది అని అనుకుంటారు, యూట్యూబ్ వల్ల బ్యాడ్ ఏముండదు, అంతా మంచి జరుగుతుంది. యూట్యూబ్ నుంచి నాకు పేమెంట్ రావడానికి కూడా నాకు యూట్యూబ్ వాళ్ళు నన్ను ఓకే చేశారంటే అది ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే పెద్ద పెద్దోళ్ళకే అది చాలా పెద్ద, అంటే అన్నీ తెలిసిన వాళ్ళకే ఆడి వరకు పోవడం చాలా కష్టం. కానీ నాలాంటి ఒక మిడిల్ క్లాస్, ఒక హౌస్ వైఫ్, ఎట్లా భర్త చాటు భార్య, తల్లి చాటు బిడ్డలాగుండే నేను ఇంత విధంగా నేను ఇంత ఎదిగానంటే అది నా ఓన్లీ నా పర్ఫార్మెన్స్. ఏంటంటే నా వీడియోల వల్ల వాళ్ళని నవ్వించగలుగుతున్నా, ఏదైనా నాకు బాధ వచ్చినా కష్టం వచ్చినా నేను చెప్పగలుగుతున్నా. నేను ఇంట్లో పనులు అన్నీ చేసుకుంటూ కూడా వీడియోస్ పెడతాను. నాకు పని లేదని ఎందుకు అనుకుంటున్నాను నాకు అర్థం కావట్లేదు. నేను ఇప్పటి వరకు కూడా మా వాడికి హోంవర్క్ చెప్పాను. నేను ఒక ట్యూషన్ కూడా ఒకప్పుడు రన్ చేసిన దాన్నే.
ఇప్పుడు పాప వచ్చి నాకు టైం సరిపోక చెప్పట్లేదు, కానీ నేను అన్నీ చేసిందాన్ని. అలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు మాత్రం పెట్టకండి, పెట్టినా మీకు ఎలాంటి ఉపయోగం లేదు. అదే చెప్తున్నా అనమాట. ఆవిడ పేరు కూడా నేను మెన్షన్ చేసా, ఇంకోసారి అనడానికి కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అంత ఆ విధంగా ఆలోచించేటామా మళ్ళీ ఇది కూడా పాజిటివ్గా తీసుకుంటుందని అయితే నేనైతే అస్సలే అనుకోను. మీరు పెట్టిన నెగిటివ్ కామెంట్కి నేనైతే పాజిటివ్గానే తీసుకుంటా, కాకపోతే నేనేంటో మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నా. బ్యాడ్ కామెంట్లు పెట్టే ముందు ఒకసారి మీది కూడా చెక్ చేసుకుంటే చాలా మంచిది, మీరెట్లా అని. ఎందుకంటే మీకు ఎలాగో మీ భర్తలు అవకాశం ఇచ్చి ఉంటారు నాకు తెలిసి. ఇలాంటి కామెంట్లు పెట్టే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను అనమాట, వాళ్ళకి అవకాశం ఉండదు. మనకు వచ్చి చేస్తుంటే కూడా అట్లా వారం లేనితనంగా కూడా అట్లా చేస్తుంటారు, ఎట్లా కిందికి లాగుదానని. ఎందుకంటే మీరు ఎక్కడో ఉండి ఒక కామెంట్ పెట్టినంత మాత్రాన మమ్మల్ని కింది లాగినట్టని మీరు ఫీల్ అయితే అది మీ పైశాచిక ఆనందం, అంతకు మించి ఏమీ ఉండదు. అందుకే చెప్తున్నా, ఎప్పుడైనా సరే ఎవరినైనా మంచి కోరుకోండి. నేను నిన్న స్టార్ట్ కూడా పెట్టాను అనమాట ఉదయం. ఏంటంటే కుళ్ళుతో ఉన్న వాళ్ళు వాళ్ళు బాగుపడినా పక్కన వాళ్ళు బాగుపడినా ఎప్పటికీ మనశ్శాంతిగా ఉండలేవరని. ఇలా బ్యాడ్ కామెంట్లు పెట్టి మాలాంటి వాళ్ళని బాధ పెడితే మీరు ఖచ్చితంగా మీకు కూడా మంచిగా ఉండదు. ఎందుకు అని అంటే ఎప్పుడైనా మంచి కోరుకుంటేనే మంచి వస్తుంది, చెడు కోరుకుంటే మీకు కూడా చెడే వస్తుంది. ఆడపిల్లల్ని రెస్పెక్ట్ చేయండి. ఇంట్లో పని, నాకు 1.5 ఇయర్ పాప, నాకు 7 ఇయర్స్ బాబు, ఇంట్లో పని, యూట్యూబ్ అన్నీ చేసుకుంటూ నేను ఇంతలా కష్టపడుతున్నది ఎందుకు, నాకంటూ ఒక గుర్తింపు వస్తుందని. అది మెయిన్ థింగ్. ఒక పెళ్ళైన వాళ్ళు యూట్యూబ్ స్టార్ట్ చేయడం అంటే అది పెద్ద విషయమే. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి, హయ్యర్ వాళ్ళకంటే అది పెద్ద ఏం పెద్ద అనిపించకపోవచ్చు, కానీ మాలాంటి వాళ్ళకి ఇది పెద్దదే. ఎందుకంటే కెమెరా ముందుకు వచ్చి మమ్మల్ని మేము చూయించుకోవడం, మాట్లాడడం, అన్నీ చేయడం అంటే అది కేవలం మా భర్తల సపోర్ట్ వల్లనే. మా భర్త అంటే నా భర్త నాకు సపోర్ట్గా ఉన్నాడు కాబట్టి ఇంతగానో నేను సాధించగలుగుతున్నా. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే నేను రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే నాకు ఇది ఫస్ట్ కామెంట్. ఇలా ఇంత విధంగా ఇప్పటికొచ్చిన కామెంట్లు నాకు అందరూ మంచిగా నన్ను బాగుందక్క మంచిగా చెప్తారు మీరు అన్నోళ్ళే కానీ ఎవ్వరు కానీ ఇంత నెగిటివ్గా ఆలోచించలేదు. నేను ఆ వీడియోలో జస్ట్ చెప్పింది కూడా ఏం లేదు, నేను నాది ఇంకా పని కాలేదు, చేతగాట్లేదు ఈరోజు అంటే. ఎందుకు అలా అంటున్నా అంటే నాకు 3 డేస్ నుంచి జ్వరం, మరి మాకు ఇంట్లో అందరికీ జ్వరం ఈ వర్షాల వల్ల. అలా ఉన్నప్పుడు మరి నాకు చేసేటందుకు ఎవ్వరు ఉండరు నాకు పని. ఎందుకంటే మేము సపరేట్ కాబట్టి నేను, మా పిల్లలు, మా హస్బెండ్ మేమే ఉంటాం. నా పని నేనే చేసుకోవాలి, నాకెవ్వరూ వచ్చి చెయ్యరు. వచ్చి చేసినా సరే అది నాకు అప్పుడు ఆ టైంలో అలా ఉంది కాబట్టి నేను చెప్పాను అనమాట కాలేదు అని. దానికి సమాజానికి ఏదో పెద్ద గొప్ప మెసేజ్ ఇద్దారని కాదు, మీరు అనుకున్నట్టు అంత నెగిటివ్ కూడా ఏమీ లేదు. ఎందుకంటే అంత పెద్ద సమాజానికి చెప్పేదాన్ని అయితే అంత దాన్ని కూడా కాదు నేను.
అందుకే చెప్తున్నా, ముందు ఎప్పుడైనా బ్యాడ్ కామెంట్ పెట్టే బదులు కొంచెం ఆలోచించుకొని పెట్టండి. ఈసారి కనుక అలాంటి కామెంట్లు వస్తే ఖచ్చితంగా బ్లాక్ చేసి పడేస్తా అనమాట. ఇప్పటికైనా చేసుకోవచ్చు, కామెంట్స్ కూడా ఆపుకోవచ్చు, కానీ నాకు అంత అవసరం లేదు. ఎందుకంటే నేను చేసేది తప్పేం కాదు. అందరికంటే ఘోరంగా అయితే అంత ఇదిగా అయితే ఉండదు నా ఛానల్లో. నేను ఛానల్లో డైలీ రొటీన్స్, మా పాపవి, నావి, మా పిల్లలి, హస్బెండ్ ఇవి తప్పితే నేను ఏది పెట్టిన, ఎక్కడైనా ట్రావెలింగ్కి ఎక్కడైనా వెళ్తే తప్పితే అంతే. ఇప్పుడు నాకు వచ్చేసి అయితే మీరు పని అయితే ఏం చేయరు కదా, పని పాట లేదంటున్నారు. ఇంత పని ఉంది చేసుకోవాలి, రుద్దిన గిన్నెలు కడుక్కోవాలి, సింకులో అంట్లు రుద్దుకోవాలి, గ్యాస్ అయిపోయింది, ఇండక్షన్ మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి వండుకుంటా నేను వంట చేసుకోవాలి, ఇన్ని సామాన్లన్నీ సర్దుకోవాలి, ఇప్పుడు మిగిలిపోయిన ఈ గిన్నెలన్నీ రుద్దేసుకోవాలి, కూరగాయలు ఇక్కడ ఉన్నాయి సర్దుకోవాలి, ఫ్రిడ్జ్ పాడైపోయింది, ఫ్రిడ్జ్ బాగైపోయింది, నేను ఫ్రిడ్జ్ మొత్తం ఇప్పుడు తూడ్చేసుకోవాలి, ఇడ్లీకి నానబోసుకున్న ఇడ్లీ పిండి పట్టుకోవాలి, ఇప్పుడు పాపకు అన్నం తినిపించాలి అన్నం అయ్యాక, ఇంత పని ఉంటుంది నాకు. మళ్ళీ నేను తిని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, వీడియోస్కి అన్నీ ఎడిటింగ్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు వీడియోస్ తీసుకోవాలి, మా వాడిని చూసుకోవాలి, అంతా నాకు ఎంత పని ఉంటుంది. లేచిన దగ్గర నుంచి టీ, టిఫిను, అన్నం, కూర, పిల్లలు, వాళ్ళ బాత్రూమ్, స్నానాలు, మళ్ళీ నేను తినడం, నా స్నానం, ఇంత పనులు ఉంచుకొని కూడా నేను అంత ఇదిగా ఉంటున్నా.
హాయ్ చెప్పమా.
మా పాప చూసారా ఎప్పుడు ఇలా ఆడుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. సో ఇలా కామెంట్ పెట్టే బదులు మంచి మీ పని మీరు నిజాయితీగా చేసుకుంటే మంచిదని అయితే నా ఫీలింగ్ అనమాట. ఇంకోసారి అయితే అలా పెట్టకండి, ఓకేనా? చూసారా మా పాప ఎలా నవ్వుతుందో. మేము అలాంటివన్నీ పట్టుకోమన్నమాట అంత ఇదిగా కామెంట్లు అనేవి. కాకపోతే ఫస్ట్ కామెంట్ కూడా ఖచ్చితంగా రియాక్ట్ అవుతున్నా. ఎవరు నేను తప్పుగా మాట్లాడింటే సారీ, బాయ్.